కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ఆమె. ఎలక్షన్ నోటిఫికేషన్ బిఫోరే ఆ ఖర్చు అంతా కూడా కావాలని పబ్లిక్ ఆస్తులు కాపాడాల్సిన ముఖ్యమంత్రి ఆ ప్రజా దుర్వినియోగానికి పనిపడ్డాడు. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా వివిధ శాఖల్లోంచి తీసుకొచ్చి అన్ని పవర్లు ఉపయోగించుకొని అనధికారికంగా ఆ డబ్బులు ఖర్చు పెట్టాడు, నీలప్రాయంగా ఖర్చు పెట్టాడు జన సమీకరణ కోసం, హెచ్చుల కోసం, గొప్పల కోసం. ఎప్పుడైతే ఎలక్షన్ నోటిఫికేషన్ మనకి ఫోర్త్ ఫేజ్కి వెళ్ళిందో వీడికి ప్యాంటు షర్ట్ తడిచిపోతున్నాయి మొత్తం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ అలాగే వాళ్ళ. ఎందుకంటే ఈ మొత్తం ఇప్పటి వరకు ఇచ్చిన పబ్లిసిటీ అంతా కూడా అంత టైం వరకు జనాలు మర్చిపోతారు. సో కాబట్టి వీడి పరిస్థితి అర్థం కావట్లా. ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగిన ప్రతివాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖాన్ని చూసి చూసి అని వస్తున్నారు రా బాబు, చిచ్చి అంటున్నారు. ఈ ఇంత ఆ ముఖం ఎక్కడ చూసినా కూడా వీడి ముఖం చూసి చూసి చిరాకు వచ్చేసింది జనాలకి. దండం రా బాబు. అసలు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ చేసుకున్న దరిద్రం ఏమో కానీ ఎంత దరిద్రంగా నువ్వు ఊడిపడ్డావు ఐదు సంవత్సరాలు నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఆ కరోనా వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా స్తంభించిపోయింది. ఇంకోటి ఈ పాయింట్ ఆఫ్లో జగన్మోహన్ రెడ్డి ఎడ్యుకేషన్ సంబంధించి సర్వనాశనం చేశాడు. దీని గురించి ఎవరు కూడా మాట్లాడట్లేదండి. ఇంజనీరింగ్ కాలేజీలు అన్నింటినీ కూడా అటానమస్లకు ఇచ్చాడు. అటానమస్లకు ఇచ్చేయడం వల్ల ఏంటంటే అన్ని కాలేజీలు కూడా అటానమస్గా వాళ్ళ పేపర్లు వాళ్ళ కరెక్షన్ చేసుకుంటారు. ప్రతి స్టూడెంట్ని కూడా పాస్ చేపిస్తారు, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఇస్తారు. అది మరి గవర్నమెంట్ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజ్ చదివిన పరిస్థితి దారుణంగా ఉంటుంది. మరి యూనివర్సిటీలు ఎందుకు యూనివర్సిటీలు మూసేస్తే అయిపోద్దిగా. యూనివర్సిటీలు మొత్తం కూడా మూసేస్తే ఇది వన్ టు టెన్త్ వరకు అమ్మఒడి కార్యక్రమాలు, లేకపోతే స్కూల్ డెవలప్ చేసి అని చెప్పుకున్న సుల్లునాయాలు, ఈ సుల్లు జగన్మోహన్ రెడ్డి గారు మరి విద్యా వ్యవస్థని ఐ ఉన్నత విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసి వదిలేశాడు. దాని గురించి ఏ మేధావి కూడా మాట్లాడాల. జయప్రకాష్ నారాయణ రెడ్డి, జయప్రకాష్ నారాయణ, జయప్రకాష్ చౌదరి మరి ఈ విషయంలో ఇప్పుడు కూడా లోక్సత్తా ఒక్కసారి కూడా మాట్లాడలేకపోతున్నాడు అపరమేధ. మరి ఎందుకు మాట్లాడట్లేదో నాకు అర్థం కాల. ఎడ్యుకేషన్ బాగాలేదు, సర్టిఫికేట్ క్వాలిటీ లేదు అంటున్నాడు. మరి క్వాలిటీలు కాదురా బాబు, ఇక్కడ మొత్తం సర్వనాశనం చేస్తున్నారు, దాని గురించి మాట్లాడండి రా బాబు. ఏ ఒక్కడు కూడా నోరెత్తలేకపోతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి మొత్తం అంతా కూడా వాలంటరీ వ్యవస్థని విపరీతంగా వాడుకోవడానికి ముందే ప్లాన్ చేసి పెట్టుకున్నాడు. వాలంటరీ కనుక ఎవరి ఏరియాలో కనపడినా కూడా వాడు కనుక ఓటేయండి వైఎస్ఆర్సీపీ కంటే వాడు ఈచి ఈచి కొట్టుకు లోపల కూర్చోబెట్టండి లోపల. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వాడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, జస్ట్ పక్కన కూర్చోబెట్టారు, అయిపోయింది, పవర్ అయిపోయింది. ఓకే, కూరలు తీసి పక్కన బీకేశారు. సో సచిన పాము కింద లెక్క. వాడు ఎంత ఖర్చు పెట్టుకున్నా ఎంత పీక్కున్నా కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో కూడా గెలవడు. నీ మరీ మరీ భరోసా ఇస్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో సీఎం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఎటువంటి పరిస్థితులు కూడా గెలవడు.
అది పరిస్థితి. సో ఈ ముండ పవర్లో ఉన్నప్పుడు ఏం పీకలేకపోయాడు. ఇప్పుడు ఏదో అది చేస్తా ఇది చేస్తా, దేవుడి దయ, ఆ దయ, ఈ దయ, అందరి దయాలో చూసే నువ్వు ఇదేరా బాబు జాలి పడేశారా బాబు నీ ఓటు మొన్న నూట యాభై సీట్లు కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అయ్యి ఏదో పీకేసాడు, కొడుకు ఏదో పీకుతాడు అనుకున్నారు. అయ్యి అసలు ఏక నెంబర్ ఏమంటారు దొంగ, రెండో వాడు ఇంకా దొంగ, గజ దొంగ. ఆ విషయం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అర్థం కాల. మళ్ళీ ఏమనుకున్నారంటే ఫీజు రింబర్స్మెంట్లు ఫ్రీ ఇవ్వగానే లేదా ఆరోగ్యశ్రీ పెట్టగానే అబ్బాయి ఏం చేస్తాడు అనుకున్నారు. ఆరోగ్యశ్రీ రూపంలో ప్రైవేట్ హాస్పిటల్కి దోచిపెట్టి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు దండుకొని కొడుక్కి కోట్ల రూపాయలు దా దోచిపెట్టి దాచిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మన ఎవరు రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అడిగిపెట్టిన వచ్చిన దరిద్రం ఇప్పటి వరకు పోలేక దరిద్రం అలాగే నడుస్తూనే ఉంది. ఇది పరిస్థితి. దేవుడు కాదు దరిద్రం, అది పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పరిస్థితి అలా ఉందండి. ఓకే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే నేనేదో సుపరిపాలన చేశాను, బాగా పీకేశాను అనుకుంటున్నాడు. నువ్వు నమ్మకం జగన్, కావాలి జగన్ అనే కార్యక్రమాలు నువ్వు ఎన్ని పెట్టుకున్నా కూడా పబ్లిక్కి what is what అనేది క్లారిటీ ఉంది. నువ్వు ఎన్ని ఫిగర్లు వేసుకున్నా బొమ్మలు వేసుకున్నా మనసు వరదలు వేసుకోవాలి, జనాల వరదలు వేసుకోవాలి. నువ్వు ఇచ్చిన సెంటు స్థలంలో కూడా వాళ్ళు బిల్డింగ్ బలవంతంగా కట్టుకోవాలని చెప్పి వాళ్ళకి అప్పులు పెట్టించి వాళ్ళ పరిస్థితి నా చిన్న విన్న వ్యవస్థ చేశాడు. వీడిచ్చే డబ్బులు మున్నముప్పగాడు ప్రతి వాళ్ళకు ఒక లెటర్ పంపిస్తున్నాడు. ఏమని? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ మీ ఎంత తరపున మీ తరపున ఈ ఈ కార్యక్రమాలు అందిని ఐదు సంవత్సరాల కాలంలో మీ ఇంటికి ఎంత అందింది అమౌంట్ అని చెప్పి, ఇంత అమౌంట్లు అందింది అని చెప్పి అందరికీ పేపర్లు ఇచ్చి పంపిస్తున్నాడు వాలంటీర్ల ద్వారా. ఇదే ముండమోపి మరి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో రూపాయి సీఎం అన్నవాడు ప్రజా డబ్బుని ఎంత దుర్వినియోగం చేశాడు. వాడు చార్టెడ్ ఫ్లైట్లకి, విమానాలకి, రోడ్ల మీద తిరగడానికి, సో ఏసీ బస్సులు, కొత్త బస్సులు పెట్టడానికి, ఈ ముండమోపి వాళ్ళ వాలంటీర్లకి ఖర్చు పెట్టిన డబ్బులు, అలాగే బైజూస్ యాప్ల ద్వారా మా అడ్డమైన అడ్డమైన ఖర్చులు బైజూస్ యాప్ల ద్వారా ఖర్చు పెట్టిన డబ్బులు, వేల లక్షల కోట్ల రూపాయలు ఇసుక దందాలు దాచుకున్న డబ్బులు, ఇవన్నీ కూడా ఒక లెక్కేస్తే ఎన్ని లక్షల కోట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి బయట పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి బయట పెట్టించాలి. ఎందుకంటే వాడు ప్రతి ఫ్యామిలీని కూడా ఇదిగో నీకు ఇంత బిచ్చ వేసావా అని చెప్పి, ఎందుకంటే మరి వాళ్ళ దగ్గర ఎంత డబ్బు తీసుకుంటే చెప్పట్లేడు. ట్యాక్సుల రూపంలో ఆంధ్రప్రదేశ్లో వీడు రాకముందు వీడు వచ్చిన తర్వాత రేట్లు ఎలా ఉన్నాయి, కరెంట్ రేట్లు ఎంత కట్టాడు, కరెంట్ బిల్ ఎంత ముందు ఎంత కట్టాడు, ఇప్పుడు ఎంత కడుతున్నాడు, అంతకుముందు వాడు వాడిన మొత్తం అన్ని పచారీ సరుకులు కానీ, ట్రాన్స్పోర్ట్లు కానీ, ఆయిల్ కానీ, ఫ్యూయల్ కానీ, ఎవ్రీథింగ్ అప్పుడు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి, అన్ని లెక్క రాసి ఎంత దొబ్బాడు అనేది ఒక లెక్క రాస్తే వీడు దొబ్బిన దాంట్లో టెన్ పర్సెంట్ ఇచ్చి ఉంటాడు. ఆడేవాడు ముండమోపి ఆడి ఇంట్లో ఆస్తులు ఏమైనా ఇస్తాడా? సాక్షి పేపర్లో డబ్బులు కానీ జగతి పబ్లికేషన్ డబ్బులు ఏమైనా ఇస్తాడా ముండమోపిగాడు? ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ పడ్డ కష్ట డబ్బులే. వీడు లెక్కలేసి అందరికీ కూడా అకౌంట్ రాసి పంపిస్తున్నాడు అందరికి, ప్రతి ఇంటికి ఎంత అందిని, ఎంత అందించాను, ఎంత ఇచ్చానని. మొన్న మొప్పిగాడు ఈ డబ్బులు ఎవరు ఇచ్చాడు? ఆస్తులు ఎవరు మంచి ఇచ్చాడు? ఆడు బొమ్మ వేసుకొని పిచ్చిదాని కొరకు ఆడేమన్నా ఇదా? వాడు బొమ్మ వేసుకొని ఆడు బొమ్మలు ఆ బొమ్మలు ఏంటంటే చచ్చిపోతాడు జీవితంలో. అలా బాబు బొమ్మ కూడా తీసి అవతల పడుతుంది బట్టి సాక్షిలో. జగన్మోహన్ రెడ్డి కేవలం only use and throw candidate, వాడు అవసరానికి వాడుకుని వదిలేసే రకం. వీడు బీసీలకి బాగా టికెట్లు ఇచ్చాడంట. బొండమోపిగాడు బీసీలు సెవెంటీ పర్సెంట్ ఉన్నారా, నీ వైఎస్ఆర్సీపీలో ఉన్నది ఎంతమంది, నీ రెడ్లో ఉన్నారా బాబు, మొత్తం ఎయిటీ పర్సెంట్, మొత్తం ఎనభై సీట్లకి ఇచ్చావు. నువ్వు ఇచ్చిన ముప్పై ఇరవై కూడా గట్టిగా లేవు. నూట డెబ్బై ఒక్క సీట్లు ఇచ్చినవి నువ్వు నీవు నీ సామాజిక వర్గానికి ఎనభై సీట్లు ఇచ్చారు పిచ్చి ముండమోపిగా. వాడు వీడు మాత్రం ఇది ప్రజాసేవకుడు, అసలు ఏమంటారు అసలు ఈయన చూస్తే ఎక్కడో రగిలిపోతూ ఉంటుంది. నేను జగన్మోహన్ రెడ్డి ఎంత అయితే ఫస్ట్లో బాగా సపోర్ట్ చేసే అనుకున్నానో అంతకు మించిన పనికి మనల్ని ఎదవని సపోర్ట్ చేశానని నేనైతే రివీల్ అయ్యాను. మరి మిగతా వాళ్ళు కూడా జ్ఞానంగా తెలుసుకుంటే బూతులు మాట్లాడడం మానేస్తే తెలుస్తాయి. అలాగే గుడ్డి అమర్నాథ్ గాడు, గుడ్డి గుడివాడ అమర్నాథ్ గాడు వాడు ఒక మంచి పాయింట్ ఒకటి ఎత్తాడు. ఏమని, మొన్న భూమి బాంబులు ఇవన్నీ కూడా గోల్డ్ మెడల్ ఇవన్నీ కూడా మాయి కాదు, ఏది ఇంతకు ముందు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు వాళ్ళతో అగ్రిమెంట్లు రాసుకున్నాడు కాబట్టి ఆ పేర్లు అయ్యే ఫిక్స్ అయిపోయినాయని. ఒరే పిచ్చముండ మోపిగా, మరి అంతకుముందు గవర్నమెంట్ అమరావతి అని చెప్పి డిక్లేర్ చేసి అంతా కూడా అయిపోయినాయి, డిక్లరేషన్ అంతా పంపించింది. మరి దాన్ని కెలుక్కోవడం ఎందుకు మరి నువ్వు దాన్ని? మరి దానికేంటి ఏదో చెప్పాడు, కంపెనీ యాక్ట్ ఆఫ్ లా ఉందంట. కంపెనీ యాక్ట్ ఆఫ్ లాలో వాడు తయారు చేసే దాంట్లో పేర్లు పెట్టడానికి వాడికి ఛాన్స్ ఏది పడితే అది పెట్టినారా. బ్రాండెడ్స్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయి, లిక్కర్ రూల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు తొంగలో తొక్కి వీళ్ళు ఏంటంటే ఆ Chandrababu Naidu liquor point of ఎక్కువ మంది కూడా ఎవరైతే వాళ్ళ సామాజిక వర్గాలు ఎక్కువ ఇస్తాడు కాబట్టి అది తొక్కి పెట్టాలని చెప్పి ఏం చేశాడు, వీడిది గవర్నమెంట్ వీడిది హ్యాండ్ ఓవర్ చేసుకుని వీడేదో పెద్ద సమాజ సేవ చేసేవాళ్ళలాగా ఆ డబ్బుల్ని డైరెక్ట్గా క్యాష్ రూపంలో లిక్విడ్ ఎంత కావాలంటే అంత బ్లాక్లో అమ్మేసుకుని సంపాదించాడు. నాకు తెలిసి మినిమంలో మినిమం రెండు మూడు లక్షల కోట్లు సంపాదించుంటాడు హీనాతిహీనంగా, హీనాతిహీనంగా. అది కూడా జస్ట్ పక్కకు పెట్టి సంపాదించి ఉంటాడు. అది జగన్మోహన్ రెడ్డి సంపాదన. నెక్స్ట్ టైం కనుక ఇస్తే ఏపీ నాకే అవతల పడేస్తాడు అంతే. ఏపీని సర్వనాశనం చేయడానికి పట్టుకున్న వైఎస్ఆర్ ఫ్యామిలీ, వైఎస్ఆర్ ఫ్యామిలీ ఆంధ్రప్రదేశ్ జీవితాల్లో అందులో చదువుకున్న పిల్లల యొక్క జీవితాలు సర్వనాశనం చేయడానికి వచ్చిన ఫ్యామిలీ. ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పర్సన్స్ కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు. కాంగ్రెస్ కార్యకర్తలు వైఎస్ఆర్ అనేవాడు ఏదో ఒకడు వస్తే ఆడి సొల్లు మాటలని వాడికి డైవర్ట్ అయ్యారు తప్ప కోపంతో ఆంధ్రప్రదేశ్ని డివైడ్ చేసిన కోపంతో కష్టం వీడికి ఓట్లు వేశారు. కానీ మొత్తం కూడా వైఎస్ఆర్ మొత్తం ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా కంప్లీట్గా కాంగ్రెస్ వాళ్ళు స్వతహాగా బై బ్లడ్తో ఉన్న వాళ్ళు వాళ్ళే. ఇది పరిస్థితి అండి. మరి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్లు జ్ఞానులు అనుకుంటున్నాను. వాళ్ళు విజ్ఞతతో ఆలోచించి ఎవరికి ఓటేయాలి ఎవరనేది ఒకసారి ఆలోచించుకొని మంచి పర్సన్ కాదని ఆలోచించుకోండి. ప్రతి వాడు కూడా వాడు వాడు ఎలక్షన్స్లో ఎంతకాలం అయితే ఎమ్మెల్యేగా ఉన్నాడో వాడు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎంత డెవలప్ చేశాడు మీ ఏరియాకి, ఎంత ప్రతి దాంట్లో కూడా ఎడ్యుకేషన్ పరంగా, జాబులు ఓరియంటేషన్గా, ఇండస్ట్రీలు పట్టి రావడం పరంగా, రోడ్లు, డ్రైనేజీలు, హెల్త్ పరంగా వాడు ఎన్నెన్ని వాడు స్వతహాగా వాడు కష్టపడ్డ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎంత కష్టపడ్డాడని వాడు, లేదు ఇరవై నాలుగు గంటలు వాడు సంపాదించుకోవడానికి వందల కోట్లు సంపాదించుకుని ఎదుటి బూతులు తిట్టడానికి ఎంతమంది ఎలాంటి ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పుకోవడానికి మీరు అందరూ ఆలోచించుకొని విజ్ఞప్తితో ఓటేయండి. ఇక్కడ కులాల పరంగా పరంగా ప్రాంతీయాల పరంగా పక్కన పెట్టి వాడు ఎదవా మంచోడా కాదా అని చూసి ఓటేయమని నేను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.